శ్రీ వినూత్న పబ్లికేషన్స్ తొమ్మిది నెలల కరెంట్ అఫైర్స్ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు వరకు express fast review chapter two సదస్సులు మరియు సమావేశాలు రెండు వేల ఇరవై ఐదు. సియోల్లో తొమ్మిదవ తూర్పు ఆసియా గణిత విద్యా సదస్సు సైడిటింగ్. దక్షిణ కొరియా రాజధాని సియోల్లో రెండు వేల ఇరవై ఐదు జూలై పద్దెనిమిది నుండి ఇరవై రెండు వరకు తూర్పు ఆసియా తొమ్మిదవ గణిత విద్యా సదస్సు జరిగింది. ఈ సదస్సులో భారతదేశం తొలిసారిగా పాల్గొంది. న్యూఢిల్లీలో శల్యకాన్ రెండు వేల ఇరవై ఐదు జాతీయ సదస్సు సైడిటింగ్. అఖిల భారత ఆయుర్వేద సంస్థ న్యూఢిల్లీలో రెండు వేల ఇరవై ఐదు జూలై పదమూడు నుండి పదిహేను వరకు మూడు రోజుల పాటు శల్యకాన్ రెండు వేల ఇరవై ఐదు పేరుతో జాతీయ సదస్సును నిర్వహించింది. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా ఆయుష్ మంత్రిత్వ శాఖ సహాయ మంత్రి ప్రతాప్ రావ్ జాదవ్ హాజరయ్యారు. శస్త్రచికిత్సకు పితామహుడిగా గౌరవించబడే పురాణ ఆచార్య సుశ్రుతుని జయంతిని పురస్కరించుకుని ఈ సదస్సును నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం జూలై పదిహేనున సుశ్రుత జయంతిని జరుపుకుంటారు. కెవాడియాలో కేంద్ర విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ల సదస్సు సైడిటింగ్. కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ రెండు వేల ఇరవై ఐదు జూలై పది మరియు పదకొండు తేదీలలో గుజరాత్లోని కెవాడియాలో రెండు రోజుల పాటు కేంద్ర విశ్వవిద్యాలయాల వైస్ ఛాన్సలర్ల కులపతుల సదస్సును నిర్వహించింది. జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై ఐదు ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ అమలులోకి వచ్చి ఐదేళ్లు పూర్తి అయిన సందర్భంగా ఈ సదస్సును నిర్వహించారు. ఎస్సిఓ సభ్యదేశాల విదేశాంగ మంత్రుల సదస్సు సైడిటింగ్. రెండు వేల ఇరవై ఐదు జూలై పదిహేనున చైనాలో తియాంజిన్లో ఎస్సిఓ సభ్యదేశాల సద విదేశాంగ మంత్రుల సదస్సు జరిగింది. అమెరికాలో క్వాడ్ కూటమి సమావేశం సైడిటింగ్. రెండు వేల ఇరవై ఐదు జూలై రెండున అమెరికాలో జరిగిన క్వాడ్ చతుర్భుజ కూటమి విదేశాంగ మంత్రుల సమావేశంలో రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై రెండున పెహల్గాంలో జరిగిన ఉగ్రదాడిని రెండు వేల ఇరవై ఆరు మంది మరణాన్ని తీవ్రంగా ఖండించారు. క్వాడ్ అనేది చతుర్భుజ భద్రతా సంభాషణ క్వాడ్రిలేటరల్ సెక్యూరిటీ డైలాగ్ యొక్క సం సంక్షిప్త రూపం. ఇది భారతదేశం, అమెరికా, జపాన్, ఆస్ట్రేలియా దేశాలతో కూడిన ఒక అనధికారిక వ్యూహాత్మక వేదిక. ఇది రెండు వేల నాలుగులో ఏర్పడింది. చైనాలో షాంఘై సహకార సంస్థ సభ్యదేశాల రక్షణ మంత్రుల సదస్సు రెండు వేల ఇరవై ఐదు సైడిటింగ్. రాజ్నాథ్ సింగ్ షాంఘై సహకార సంస్థ ఎస్సిఓ సభ్యదేశాల రక్షణ మంత్రుల సదస్సులో పాల్గొనేందుకు చైనాలోని క్వింగ్ డావోకి వెళ్ళారు.
రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఐదున ఈ సదస్సులో ఆయన పాల్గొన్నారు. అయితే జారీ చేయబడిన ఉమ్మడి పత్రంలో పాకిస్తాన్ ప్రేరేపిత సీమాంతర ఉగ్రవాదం, అలాగే ఇటీవల జరిగిన పహల్గాం ముష్కర దాడులు, జమ్మూ కాశ్మీర్లో భారత సైన్యంపై జరిగిన ఉగ్రవాద దాడి వంటి కీలక అంశాలను ప్రస్తావించకపోవడాన్ని రాజ్నాథ్ సింగ్ తీవ్రంగా ఆపే ఆక్షేపించారు. దీంతో ఆయన ఉమ్మడి ప్రకటనపై సంతకం చేయడానికి నిరాకరించారు. వారణాసిలో యువ ఆధ్యాత్మిక సదస్సు సైడింగ్. భారతదేశంలో మాదక ద్రవ్యాల దుర్వినియోగాన్ని రూపుమాపడానికి, యువతను మాదక ద్రవ్యాల బారి నుండి రక్షించడానికి కేంద్ర యువజన వ్యవహారాలు మరియు క్రీడల మంత్రిత్వ శాఖ నషాముక్త్ యువ ఫర్ వికసిత్ భారత్, మాదక ద్రవ్యాల రహిత యువత వికసిత భారతదేశానికి థీమ్తో జూలై పంతొమ్మిది మరియు ఇరవై రెండు వేల ఇరవై ఐదు తేదీలలో ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో యువ ఆధ్యాత్మిక సదస్సును నిర్వహించింది. రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవైన కాశీ డిక్లరేషన్ విడుదల చేయడంతో ఈ సదస్సు ముగిసింది. ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ అలయన్స్ సమావేశం సైడింగ్. తొంభై ఐదు దేశాలు కలిగిన international big cat alliance I B C A తొలి సమావేశం కేంద్ర పర్యావరణ మంత్రిత్వ భూపేంద్ర యాదవ్ అధ్యక్షత రెండు వేల ఇరవై ఐదు జూన్ పదహారున ఢిల్లీలో జరిగింది. యాభై ఒకటవ జీ సెవెన్ సదస్సు రెండు వేల ఇరవై ఐదు సైడింగ్. కెనడాలోని అల్బర్టాలో ఉన్న కనానాస్కిస్ వేదికగా ఇర యాభై ఒకటవ జీ సెవెన్ శిఖరాగ్ర సదస్సు రెండు వేల ఇరవై ఐదు జూన్ పదిహేను నుంచి పదిహేడు వరకు జరిగింది. రెండు వేల ఇరవై ఐదు G seven theme peace and security, digital and energy transition and fair global partnership. I F D four అంతర్జాతీయ సదస్సు సైడ్ హెడ్డింగ్. ఐక్యరాజ్య సమితి స్పెయిన్ల సంయుక్త ఆధ్వర్యంలో ఫైనాన్సింగ్ ఫర్ డెవలప్మెంట్ నాలుగవ అంతర్జాతీయ సదస్సు ఎఫ్ఎఫ్డి ఫోర్ రెండు వేల ఇరవై ఐదు జూన్ ముప్పై నుంచి జూలై మూడు వరకు జరిగింది. ఈ సదస్సుకు స్పెయిన్లోని సెవిల్లే నగరం ఆతిథ్యం ఇచ్చింది. ముంబైలో వేవ్స్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదు సైడ్ హెడ్డింగ్. భారతదేశాన్ని ప్రపంచ మీడియా శక్తిగా నిలబెట్టేందుకు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన Waves Summit World Audio Visual and Entertainment Summit Waves వేవ్స్ను రెండు వేల ఇరవై ఐదు మే ఒకటిన ముంబైలో ప్రధాని నరేంద్ర మోడీ ప్రారంభించారు. ఈ సదస్సు నాలుగు రోజుల పాటు జరిగింది. కనెక్టింగ్ క్రియేటర్స్, కనెక్టింగ్ కంట్రీస్ అనే ట్యాగ్ లైన్తో సమ్మిట్ను నిర్వహించారు. భారతదేశం తొలిసారిగా గ్లోబల్ మీడియా డైలాగ్ జిఎండికి ఆతిథ్యం ఇచ్చింది. బ్యాంకాక్లో బిమ్స్టెక్ సదస్సు రెండు వేల ఇరవై ఐదు సైడ్ హెడ్డింగ్. థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్లో బహుళ రంగాల సాంకేతిక ఆర్థిక సహకార కార్యక్రమ బిమ్స్టెక్ సదస్సు జరిగింది. ఇందులో రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నాలుగున ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాల్గొన్నారు. బంగ్లాదేశ్, భూటాన్, మయన్మార్, నేపాల్, శ్రీలంక, థాయిలాండ్ వంటి బిమ్స్టెక్ బంగాళాఖాత, ఇండో పసిఫిక్ ప్రాంత దేశాల గణాంక ఉత్సాహక రంగం సభ్యదేశాల సహకారాన్ని బలపరచాలని ప్రధాని నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. ఈ సందర్భంలో ఆయన భారత యూపీఐ చెల్లింపుల వ్యవస్థను బిమ్స్టెక్ దేశాల చెల్లింపుల వ్యవస్థతో అనుసంధించాలని అనుసంధానించాలని ప్రకటించారు. అంతేకాక బిమ్స్టెక్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఏర్పాటు చేయాలని ఆయన ప్రతిపాదించారు. భారతదేశంలో బిమ్స్టెక్ కూటమి దేశాల యువతకు శిక్షణ బోధి అనే పథకాన్ని ప్రారంభించడానికి మోదీ ప్రతిపాదించారు. యూరోపియన్ యూనియన్ దేశాల శిఖరాగ్ర సమావేశం రెండు వేల ఇరవై ఐదు సైడ్ హెడ్డింగ్. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఆరున బెల్జియం రాజధాని బ్రస్సెల్స్లో యూరోపియన్ యూనియన్ దేశాల శిఖరాగ్ర సమావేశం జరిగింది. బ్రెజిల్లో పదిహేడవ బ్రిక్స్ సదస్సు రెండు వేల ఇరవై ఐదు సైడ్ హెడ్డింగ్. అభివృద్ధి చెందుతున్న దేశాల కూటమి బ్రిక్స్ శిఖరాగ్ర సమావేశం రెండు వేల ఇరవై ఐదు జూలై ఆరున మరియు ఏడవ తేదీల్లో బ్రెజిల్లోని రియోడిజనీరోలో జరిగింది. రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి బ్రిక్స్ అధ్యక్ష బాధ్యతలను బ్రెజిల్ స్వీకరించారు. బ్రెజిల్, రష్యా, ఇండియా, చైనాలతో రెండు వేల తొమ్మిదిలో బ్రిక్గా ఏర్పాటై రెండు వేల పదిలో దక్షిణాఫ్రికా చేరికతో బ్రిక్స్గా మారింది. గతేడాది ఇరాన్, ఈజిప్టు, ఇథియోపియా, యుఏఈలను చేర్చుకుని ఈ కూటమిని విస్తరించారు. సౌదీ అరేబియాను కూడా కూటమి దేశాలు ఆహ్వానించాయి. బ్రిక్స్లో సభ్యత్వం కోసం తుర్కియే, అజర్బైజాన్, మలేసియా దరఖాస్తు చేసుకున్నాయి. ఇటీవల ఇండోనేషియా పదకొండవ సభ్యదేశంగా చేరింది. నైజీరియాకు భాగస్వామ్య దేశంగా గుర్తింపునిచ్చారు. ఫ్రాన్స్లో ఏఐ యాక్షన్ సదస్సు రెండు వేల ఇరవై ఐదు సైడ్ హెడ్డింగ్. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పంతొమ్మిది పదివ తేదీలలో ఫ్రాన్స్ రాజధాని పారిస్లో రెండు రోజుల పాటు ఏఐ శిఖరాగ్ర సదస్సు జరిగింది. ఇది అంతర్జాతీయ స్థాయిలో ఏఐ రంగానికి సంబంధించి జరిగిన తొలి అధికారిక సదస్సు. ఈ సదస్సుకు వందకు పైగా దేశాధినేతలు హాజరయ్యారు. ఈ సదస్సులో భారత ప్రధాని మోదీ పాల్గొని తదుపరి ఏఐ యాక్షన్ సమ్మిట్ను భారతదేశంలో నిర్వహించాలని ప్రతిపాదించారు.
ఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో జాతీయ పర్యావరణ సదస్సు. ఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో జాతీయ గ్రీన్ ట్రిబ్యునల్ ఎన్జిటి ఆధ్వర్యంలో రెండు రోజుల పాటు జాతీయ పర్యావరణ సదస్సు రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదవ తే మార్చి ఇరవై తొమ్మిదిన ప్రారంభమైంది. ప్రపంచంలోనే తొలి పర్యావరణ ప్రాధాన్య న్యాయస్థానంగా భారత్ సుప్రీంకోర్టు నిలిచిందని న్యాయమూర్తి జస్టిస్ పిఎస్ నరసింహ పేర్కొన్నారు. భోపాల్లో గ్లోబల్ ఇన్వెస్టర్స్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదు సైడింగ్. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై నాలుగున మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్లో Invest Madhya Pradesh Global Investors Summit రెండు వేల ఇరవై ఐదు జరిగింది. ఢిల్లీలో సోల్ సదస్సు రెండు వేల ఇరవై ఐదు సైడింగ్. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఒకటిన ఢిల్లీలో School of Ultimate Leadership Seoul సదస్సు జరిగింది. ఇందులో ప్రధాని నరేంద్ర మోడీ పాల్గొని ప్రసంగించారు. సోల్ కాంపస్ త్వరలో గుజరాత్లో సిద్ధం కానుంది. భూటాన్ ప్రధాని దాసో త్సెరింగ్ భూటాన్ ప్రధాని దాసో త్సెరింగ్ తాబ్గే ఈ సదస్సులో పాల్గొన్నారు. ఢిల్లీలో యునాని వైద్యంపై అంతర్జాతీయ సదస్సు సైడెడ్డింగ్. ఆయుష్ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో Central Council for Research in Unani Medicine న్యూఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో యునాని వైద్యంపై అంతర్జాతీయ సదస్సుని రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదకొండున ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షురాలిగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము హాజరయ్యారు. ఈ సదస్సు శీర్షిక ఇంటిగ్రేటివ్ హెల్త్ సొల్యూషన్స్ కోసం యునాని మెడిసిన్లో ఆవిష్కరణలు ముందుకు సాగడం. హకీం అజ్మల్ ఖాన్ గౌరవార్థం రెండు వేల పదహారు నుంచి యునాని దినోత్సవం జరుపుకుంటున్నారు. హకీం అజ్మల్ ఖాన్ యునాని వైద్య పద్ధతిని భారతదేశంలో ప్రసారం చేశారు. ఏరో ఇండియా పదిహేనవ ఎడిషన్ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పది నుంచి పద్నాలుగు వరకు బెంగళూరు సమీప యలహంకలోని air force national air force స్టేషన్లో జరిగింది. ఈ ఎడిషన్ ఇతివృత్తం the runway to a billion opportunities. భువనేశ్వర్లో పద్దెనిమిదవ ప్రవాసీ భారతీయ దివాస్ ఎడిటింగ్. ఒడిశా రాజధాని భువనేశ్వర్లో రెండు వేల ఇరవై ఐదు జనవరి తొమ్మిదిన జాతీయ పద్ పద్దెనిమిదవ ప్రవాసీ భారతీయ వే దివాస్ వేడుకల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాల్గొన్నారు. ప్రవాసీ భారతీయ దివాస్కు ముఖ్య అతిథిగా ట్రినిడాడ్ అండ్ టోబాగో అధ్యక్షురాలు క్రిస్టీనా క్లారా హాజరయ్యారు. పద్దెనిమిదవ ప్రవాసీ భారతీయ సమ్మాన్ అవార్డులు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు జనవరి పదవ తేదీ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రవాసీ భారతీయ సమ్మాన్ అవార్డును ప్రదానం చేశారు. అవార్డు గ్రహీతల్లో ట్రినిడాడో ట్రినిడాడ్ టొబాగో అధ్యక్షురాలు క్రిస్టిన్ కార్లా కంగాలు సహా ఇరవై ఆరు మంది ప్రవాసీ భారతీయ సమ్మాన్ ఉన్నారు. అలాగే ఆస్ట్రేలియాకు చెందిన అజయ్ రాణే, ఆస్ట్రియాకు చెందిన మరియాలేనా జోవాన్ ఫెర్నాండెజ్, ఫిజీకి చెందిన స్వామి సంయుక్తానంద్, గుయానాకు చెందిన సరస్వతి విద్యానికేతన్, జపాన్కు చెందిన లేఖ్ రాజ్ జునేజా, కిర్గిస్తాన్కు చెందిన ప్రేమ్ కుమార్, లావోస్కు చెందిన సోబ్దవి చౌధరి ఉన్నారు. ఇటీవల జరిగిన ముఖ్యమైన అంతర్జాతీయ సదస్సులు, సమావేశాలు. సదస్సులు: పదిహేడవ బ్రిక్స్ సదస్సు రెండు వేల ఇరవై ఐదు జులై ఆరు నుంచి ఏడు వరకు జరిగిన ప్రదేశం రియో డి జనీరో, బ్రెజిల్. సదస్సులు: ఎస్సీఓ సభ్యదేశాల రక్షణ మంత్రుల సదస్సు రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఐదు జరిగిన ప్రదేశం క్వింగ్డావో, చైనా. సదస్సు: ముప్పై నాలుగవ నాటో కూటమి శిఖరాగ్ర సదస్సు రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు జరిగిన ప్రదేశం the Hague, Netherland. యాభై యాభై ఒకటవ జీ సెవెన్ సదస్సు రెండు వేల ఇరవై ఐదు జూన్ పదిహేడు పదిహేను నుంచి పదిహేడు వరకు జరిగిన ప్రదేశం కనానాస్కిన్, కెనడా. ప్రపంచ బ్యాంక్ ల్యాండ్ కాన్ఫరెన్స్ రెండు వేల ఇరవై ఐదు మే ఐదు నుండి ఎనిమిది వరకు జరిగిన ప్రదేశం వాషింగ్టన్ డీసీ. ఇరవై రెండవ బయో ఏసియా సదస్సు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఐదు ఇరవై ఆరు జరిగిన ప్రదేశం హైదరాబాద్, తెలంగాణ. యాభై ఐదవ డబ్ల్యూఈఎఫ్ వార్షిక శిఖరాగ్ర సదస్సు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు జరిగిన ప్రదేశం దావోస్, స్విట్జర్లాండ్. పద్దెనిమిదవ ప్రవాసీ భారతీయ దివాస్ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఎనిమిది నుంచి పది వరకు జరిగిన ప్రదేశం భువనేశ్వర్, ఒడిశా. పంతొమ్మిదవ జీ ట్వంటీ దేశాధినేతల శిఖరాగ్ర సదస్సు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పద్దెనిమిది నుంచి పంతొమ్మిది వరకు జరిగిన ప్రదేశం Rio de Janeiro, Brazil. COP twenty nine సదస్సు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదకొండు నుంచి ఇరవై నాలుగు వరకు జరిగిన ప్రదేశం బాకు, అజర్బైజాన్. ఇరవై ఏడవ సిహెచ్ఓ జిఎం సదస్సు రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు జరిగిన ప్రదేశం ఆపియా, సమోవా. ఇరవై ఒకటవ ఆసియన్ ఇండియా శిఖరాగ్ర సదస్సు రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పది పదిన జరిగిన ప్రదేశం లావోస్.